Trading facts YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వాస్తవంగా ఢిల్లీలో కోమాలో ఉన్న ఒక వ్యక్తి ఎంఆర్ఎఫ్ టైర్స్ షేర్స్ కొనడం ద్వారా 130 కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడో తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్ ట్రేడర్స్తో ఎప్పుడు ఎలా ఆడుకుంటుందో తెలీదు. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ట్రేడర్స్ తప్ప చిన్న చిన్న ఇన్వెస్టర్స్ స్టాక్ మార్కెట్ ఆడే ఆటలో అలసిపోయి అపజయం పొందిన వారు కొందరైతే, చితికిపోయి భవిష్యత్తును గాలాంధకారంలో నింపుకున్న వాళ్ళు ఇంకొందరు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే ఒక 100 మందిని మీరు ప్రశ్నించండి, మేము డబ్బులు సంపాదించాము అని నవ్వేవారు ఒకరిద్దరు మాత్రమే ఉంటారు. షేర్ మార్కెట్ అనే సుడిగుండంలో చిక్కుకొని బయటకు రాలేక, అందులో ఉండలేక, అప్పులు తీర్చలేక నలిగిపోతున్నాము అనేవారు 95% మంది ఉంటారు. మనం స్టాక్ మార్కెట్ను అర్థం చేసుకోలేకపోతే మనం ట్రేడింగ్ చేసేటప్పుడు శరీరమే రోగాల నిధిగా తయారవుతుంది. అంటే బీపీలు, షుగర్లు అన్నమాట. అయితే స్టాక్ మార్కెట్ కొందరికి అదృష్టాన్ని తెచ్చిపెడితే, కొందరిని లాగి లెంపకాయ కొడితే, మరికొందరిని కాలగర్భంలో కలిపేసింది. సరే, ఇక్కడ వాళ్ళందరి గురించి ఎందుకు కానీ అదృష్టవంతుడిని ఎవరూ చెరిపేయలేరు అని చెబుతారు కదా. అటువంటి ఒక ముసలాయనను స్టాక్ మార్కెట్ ఏ విధంగా అదృష్టవంతుడిని చేసిందో చెప్పుకుందాం. ఢిల్లీకి చెందిన ఒక సామాన్యమైన వ్యక్తి 1991వ సంవత్సరంలో ఎంఆర్ఎఫ్ షేర్స్ కొన్ని 500 రూపాయల వంతున కొన్నాడు. డీమ్యాట్ అకౌంట్లో అలా ఉంచాడు. కొద్ది రోజులకే ఈ యొక్క షేర్ విలువ కొద్దిగా పెరిగింది. అప్పటి కాలంలో షేర్స్ను అమ్మాలి అంటే బ్రోకర్ ఆఫీస్కు తప్పకుండా వెళ్ళవలసిందే. ఇప్పటిలాగా యాప్స్ లేవు. ఆయనకి మనలాగే ఆతృత ఎక్కువగా అనుకుంటా. మనమేం చేస్తాం, ఒక రూపాయి గనక షేరు విలువ పెరిగితే టక్కున అమ్మేస్తాం, నష్టం మాత్రం కళ్ళప్పగించి చూస్తూ ఉంటాం. సరే, కథలోనికి వెళితే ఆ పెద్ద ఆయనకు బ్రోకర్ ఆఫీస్ దగ్గరలోనే యాక్సిడెంట్ అయింది. ఇంకేముంది, మనోడు కోమాలోకి వెళ్ళిపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆయన కుటుంబీకులు ఆయన్ని వదిలేయకుండా జాగ్రత్తగా కంటికి రెప్పలా సేవ చేశారు. ఇలా 28 సంవత్సరాలు గడిచింది. 2017వ సంవత్సరంలో ఒక ఫైన్ మార్నింగ్ కోమా నుండి బయటకు వచ్చాడు. తిరిగి మామూలు మనిషిగా మారి మాట్లాడటానికి ఇంకొంత సమయం పట్టింది. ఒకరోజు సాయంత్రం బెడ్పై ఉండే ప్రక్కన ఉన్న తన మనవడితో, అరే రవి, నేను కోమాలోకి వెళ్ళడానికి ముందు ఎంఆర్ఎఫ్ షేర్స్ కొన్నాను, వాటికి సంబంధించిన కాగితాలు ఉండాలి, ఒకసారి ఇంటిలో వెతుకు అన్నాడు.
ఎప్పుడో 28 సంవత్సరాల క్రితం కాగితాలు ఉంటాయా అని కొంచెం నిర్లక్ష్యంగానే ఇల్లంతా వెతికారు. ఏమైతేనేమి కాగితాలు దొరికాయి. ఇక వాటిని తీసుకుని రవి బ్రోకర్ ఆఫీస్కు వెళ్ళాడు. అక్కడ మొత్తం ఆఫీసర్స్ చెక్ చేశారు. పేరు, షేర్లు కొన్నట్టు అన్నీ సరిపోయాయి. అప్పుడు కొన్న ఎంఆర్ఎఫ్ షేర్స్ తర్వాత కాలంలో స్ప్లిట్ అవ్వడం, డివిడెండ్స్ ఇవ్వడం, బోనస్ ఇవ్వడం ద్వారా మొత్తం 20,000 ఎంఆర్ఎఫ్ షేర్స్ అయ్యాయి. ఇవన్నీ రవి తాతగారి ఖాతాలో ఉన్నాయి. ఇంకేముంది, రవి వెంటనే ఒక క్యాలిక్యులేటర్ తీసుకొని అప్పటికే ఒక షేర్ ప్రైస్తో 20,000 షేర్లను క్యాలిక్యులేట్ చేస్తే అక్షరాల 130 కోట్ల రూపాయలు అయ్యింది. రవి ఎగిరి గంతేశాడు. వాళ్ళ ఇంటిల్లపాది దసరా, దీపావళి, సంక్రాంతి అన్ని పండుగలు వచ్చేశాయి. వాళ్ళ దశ తిరిగింది. కారు, బంగళా, బంగారం, వజ్రాలు, ఇక చెప్పేదేముందిలే. వాస్తవానికి యాక్సిడెంట్ ముసలాయన దురదృష్టం కొద్దీ జరిగితే, అదే యాక్సిడెంట్ రవి అదృష్టం కొద్దీ జరిగిందని అనుకోవచ్చు. లేకుంటే మధ్యలోనే షేర్స్ కొద్ది లాభంతో ఆ ముసలాయన అమ్మేసేవాడే. కాబట్టి స్టాక్ మార్కెట్ కొంతమందికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. 2017వ సంవత్సరంలో ఈయనకు సంబంధించిన కథలు పేపర్లు, టీవీల్లో కూడా వచ్చాయి. ఇక్కడ ఈ అదృష్టవంతుని కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ తరంలో మనం ఒక 10 లేక 20 వేల రూపాయలు మనవి కావని బ్లూ చిప్ షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే వారి తరువాతి తరాలు మంచి ఆదాయం పొంది ఆర్థికంగా స్థిరపడగలవు. నిజంగా స్టాక్ మార్కెట్ ఒక వైకుంఠపాళి. ఎవరిని పామై మింగుతుందో, ఎవరిని నిచ్చెనెక్కిస్తుందో ఆ బ్రహ్మకే ఎరుక. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.